విశాఖపట్నం నియోజకవర్గ జింక్ గేట్ ఎదురుగా హిమాచల్ నగర్ 58వ వార్డులో వైసీపీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆడారి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఈ ప్రజా ఆదరణ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రజల గుండెల్లో ఉన్నాయని అర్థమవుతుందన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి రావాలి, జగన్మోహన్ రెడ్డి వస్తేనే మా బతుకులు బాగుంటాయనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్నారని చెప్పారు. పశ్చిమ నియోజకవర్గంలో తప్పకుండా వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలవబోతుందని జోస్యం చెప్పారు.
మన 59వ వార్డులో రోడ్ షో కార్యక్రమాన్ని మరి జనం అనుమతి స్థానంలో ఈరోజు ప్రతి ఒక్క ఏరియాలో ప్రాంతాల్లో కూడా మరి ఈరోజు రోడ్డుపైకి వచ్చి మరి ఘన స్వాగతం మన ఆనంద్ కుమార్ గారికి, మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆనంద్ కుమార్ గారికి ఘన స్వాగతం పలకడానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జై జగన్.
ఈరోజు రోడ్ షో మరి ఈరోజు 59వ వార్డులో పురుష సురేష్ గారు ఆధ్వర్యంలో, అలాగే రావుల సత్యనారాయణ గారు వార్డు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో, అలాగే మన కార్పొరేటర్ గారు పూర్ణశ్రీ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున ఇక్కడ ర్యాలీ జరుగుతుంది. మరి ఈ ప్రజా ఆదరణ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఎక్కడికి ప్రజల గుండెల్లో ఉన్నాయి. ఈరోజు ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మళ్ళీ మా బతుకులు బాగోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఆయన వచ్చిన తర్వాతే, ఆయన వస్తేనే మళ్ళీ మాకు వెలుగులు ఉంటాయనే భావంతో ఈరోజు అందరూ కూడా ప్రతి ఇంట్లోంచి బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మాకు ఆహ్వానం పలుకుతున్నారు. తప్పకుండా రేపు రాబోయే ఎలక్షన్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలబోతుంది. ఎవరు ఎన్ని అనుకున్నా, ఈరోజు రకరకాలుగా మైండ్ గేమ్స్ ఆడుతున్నా, రకరకాలుగా మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నా, అలాగే డబ్బులు ఈరోజు పేపర్లో కూడా నేను చూడడం జరిగింది. అవి చాలామందిని బంగారంతో కూడా ఈరోజు వాళ్ళు మభ్యపెట్టి, బంగారాలు ఇచ్చి మభ్యపెట్టి, నాయకులకి మభ్యపెట్టి ఈరోజు ఓట్లు వేయించుకుందామనే పరిస్థితి. 5 సంవత్సరాలు ఎక్కడా కనిపించుకుంటా ఈరోజు ప్రజలంటూ కరోనాలోనో బతికేరా పోయారని కూడా అడగకుంటా ఈరోజు ఎవరికి 5 సంవత్సరాలు కూడా కనీసం ఒక్క వీధిలోకి వచ్చిన దాఖలాలు కూడా లేవు తెలుగుదేశం నాయకులకు, అలాగే ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే కూడా. అలాంటిది ఈరోజు ఏంటంటే డబ్బుతో ప్రజల్ని కొనేసి మళ్ళీ గెలుద్దామనే భావంతో ఉన్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఎలక్షన్ టైంలో మభ్యపెట్టి వచ్చే నాయకులకు, టీడీపీ నాయకులకు ఈసారి బుద్ధి చెప్పుతామని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు పూర్ణశ్రీ గారు ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ భారీ ఎత్తున ఇక్కడ ర్యాలీ జరుగుతుంది. మరి ఈ ప్రజా ఆదరణ చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఎక్కడికి ప్రజల గుండెల్లో ఉన్నాయి. ఈ రోజు ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మళ్ళీ మా బతుకులు బాగోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఆయన వచ్చిన తర్వాతే, ఆయన వస్తేనే మళ్ళీ మాకు వెలుగులు ఉంటాయనే భావంతో ఈ రోజు అందరూ కూడా ప్రతి ఇంట్లోంచి బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మాకు ఆహ్వానం పలుకుతున్నారు. తప్పకుండా రేపు రాబోయే ఎలక్షన్ లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలబోతుంది. ఎవరు ఎన్ని అనుకున్నా, ఈ రోజు రకరకాలుగా మైండ్ గేమ్స్ ఆడుతున్నా, రకరకాలుగా మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నా, అలాగే డబ్బులు ఈ రోజు పేపర్లో కూడా నేను చూడడం జరిగింది. అవి చాలా మందిని బంగారంతో కూడా ఈ రోజు వాళ్ళు మభ్యపెట్టి, బంగారాలు ఇచ్చి మభ్యపెట్టి, నాయకులకి మభ్యపెట్టి ఈ రోజు ఓట్లు వేయించుకుందామనే పరిస్థితి. 5 సంవత్సరాలు ఎక్కడా కనిపించుకుంటా ఈ రోజు ప్రజలంటూ కరోనాలో బతికేరా పోయారని కూడా అడగకుంటా ఈ రోజు ఎవరికి 5 సంవత్సరాలు కూడా కనీసం ఒక్క వీధిలోకి వచ్చిన దాఖలాలు కూడా లేవు తెలుగుదేశం నాయకులకు, అలాగే ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే కూడా. అలాంటిది ఈ రోజు ఏంటంటే డబ్బుతో ప్రజల్ని కొనేసి మళ్ళీ గెలుద్దామనే భావంతో ఉన్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఎలక్షన్ టైంలో మభ్యపెట్టి వచ్చే నాయకులకు, టీడీపీ నాయకులకి ఈసారి బుద్ధి చెప్పుతామని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది.